దయచేసి ఇలాంటి టైం వేస్ట్ మీటింగ్లు పెట్టి సదరు డీజీపీగా టైం వేస్ట్ చేయకండి. అసలు ఆయన ఎవరు? కనిపించే మూడు సింహాలు నీతికి, న్యాయానికి, ధర్మానికి ప్రతిరూపాలైతే కనిపించని ఆ నాలుగో సింహమేరా.
అగ్ని. అయ్యా.
వస్తాను సార్.
వీడు ఖచ్చితంగా ఈ సిటీకి వేరే ఏదో ఇంటెన్షన్తో వచ్చాడు.
GK, good morning.
రావయ్య హోమ్ మినిస్టర్.
సుబ్బారెడ్డి ఆగు.
సార్.
అది జీకే గారిది ఉన్న ఎంగిలి ప్లేటేనా?
అవును సార్.
ఏంటా కక్కుర్తి? అడిగితే ఇంకో ప్లేట్ ఇస్తారుగా.
రాజా, ఈ ఇంట్లో ఇంకా ఇడ్లీ లేక కాదు, నా దగ్గర డబ్బులు లేక కాదు, మనమంతా జీకే గారు ఎంగిలి మెతుకు తిని బతుకుతున్నామని సింబాలిక్ గా చెప్పటం.
మాయా, భానుమతి ఫోను కాలేజ్ పంపనా, ఇన్నోవా పంపనా?
ఓసి దీని దుంప దగ్గ, నేను చేస్తే ఫోన్ ఎత్తట్లేదు, నీకు టచ్లో ఉందా?
చెప్పరా, పర్సనల్ మ్యాటర్స్ అని చెప్పు.
హాయ్ చౌబక్సీన్ అంకల్.
హాయ్ నాని, ఓసారి అటు చూడు.
రే, అర్ధరాత్రి రోడ్డు మీద తాగి తన్నారా ఏంట్రా? పోలీసుడు యూనిఫామ్ మీదే.
రే, నువ్వు పోలీసులు కొట్టావా?
రాజా, వాడేదో స్టేట్ ర్యాంక్ కొట్టినట్టు అలా ఫీల్ అయిపోతావేంటి రాజా? డీజీపీ కేసు ఫైల్ చేయించాడు, నేనే సర్ది చెప్పి తీసుకొచ్చాను రాజా.
అర్థమయ్యేలా చెప్పి.
రాజా, మన ఆడితో పోలీసులకు సారీ చెప్పించు రాజా.
అమ్మో, సెంటర్లో వీడికి మినిస్టర్ పదవి ఇప్పిస్తే మనకి ఫేవర్ చేయకుండా మనల్ని సారీ చెప్పమంటాడేంటి? కనకపు సింహాసనము మీద సునకమును కూర్చుంట పెట్ట వెనకటి గుణమేలమాను వినరా సుమతి.
ఏంటి కన్ఫ్యూజన్? సుమత భానుమతి.
నీ అబ్బా. అన్న ఎంపీ, అంకుల్ హోమ్ మినిస్టర్ అన్న నమ్మకంతో పిల్లలు ఏదో తప్పు చేస్తే కవర్ చేయాల్సింది పోయి కాంప్లికేట్ చేస్తావేంటి? ఇదేనా మన ముందు తరాలకి ఇచ్చే భరోసా? ఫోన్ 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 ఇవ్వు, వీడు పదవి తీయించేస్తా.
ఆగు రాజా, ఆగు. పదవి తీయించేస్తావా? నిజంగానే తీయించేస్తావా? నేనంత దద్దమ్మనా? నా పదవి నేను కాపాడుకోలేనా? రాజా నాని, నన్ను కొట్టరా నన్ను కొట్టరా, కొట్టా కొట్టా కొట్టా.
అంకల్.
జీకే, నీ తమ్ముడు హోమ్ మినిస్టర్ కొట్టాడు. హోమ్ మినిస్టర్ కొట్టిన వాడు ఆఫ్టర్ ఆల్ పోలీసులు కొట్టలేడా? ఇదొక పెద్ద కేసా? దీని టెన్షన్ పడాలా? నేను లేనా? నీ ఎగిరి మెతుకు తినేవాడిని. నేను మాట్లాడినా డీజీపీతో.
చెప్పండి సార్.
రాత్రి మన పోలీసులు బాగా తాగి మా కుర్రాళ్ళని కొట్టారంట. ఇప్పుడే తెలుసుకున్నాను. వాళ్ళ 2 వారాలు సస్పెండ్ చేయండి.
సార్, అది
సస్పెండ్ చేయండి. ఇంట్లో కూర్చొని రెస్ట్ తీసుకుంటారు పెళ్ళ బిడ్డలతో.
డీజీపీ, నా తమ్ముణ్ణి పొలిటికల్ లీడర్గా చూడాలన్నది నా డ్రీమ్. దానికి ఎవడడ్డొచ్చినా నేను హర్ట్ అవుతాను. Better luck next time.
చిన్న డౌట్, ఎందుకు రాజా పోలీసులు అంటే నీకెంత కోపం?
పిల్లికి ఎలకంటే ఎందుకు కోపం? పులికి జింకంటే ఎందుకు కోపం? వేటాడి వేటాడి ఆకలి తీర్చుకుంటాయి కదా. నేచర్ ఇన్స్టింక్ట్, అది ఒక ప్రకృతి సంబంధమైన సహజ సిద్ధ స్వభావం. I hate police.
ఇప్పుడు ఏం చేద్దాం రెడ్డి?
అర్జెంట్ ఏరియా పార్టీ మీద దాడి చేస్తే ఆ చిల్లర డబ్బులతో మా చీటీ పట్ల పాడేసుకుంటాం సార్.
ఆపే రెడ్డి, మరీ కమర్షియల్ గా తయారయ్యారు. క్లైమేట్ చూడు ఎంత రొమాంటిక్ గా ఉందో. నా డార్లింగ్ ని కావాలని.
ఇప్పుడు మీ డార్లింగ్ ఎలా కలుస్తారండి?
ప్రెస్ మీట్ పెడదాం.
అర్ధరాత్రి 12 గంటలకు ఏమైనా ప్రెస్ మీట్ పెడతారు?
ఆ ఏటీఎం లో ఇద్దరు దొంగతనం చేస్తూ రెడ్ హ్యాండెడ్ గా పట్టుబడ్డారు.
ఇప్పటికిప్పుడు ఇద్దరు దొంగలు ఎక్కడి నుంచి వస్తారండి?
మీ 801 పీకుడికి ఇంకా పెయిన్స్ తగ్గ అపోలో చుట్టూ తిరుగుతూనే ఉన్నాం.
ఇప్పుడు ఈ దొంగతనాలు ప్రెస్ మీట్లు అంటే కాపురాలు కూలిపోతాయి సార్.
రెడ్డి కాస్త మోటివేట్ చేయవయ్యా.
మోటివేట్ చేయడానికి వాళ్ళు ఏమైనా ఎంట్రన్స్ ఎగ్జామ్ వస్తున్నారండి? సెంట్రల్ జైలుకి వెళ్తున్నారు. ఏమయ్యా ముసుగులేస్తే ఓకేనా?
ముసుగులేంటండి ముసుగులు?
పార్థాయ.
అసలు ఏటీఎం లో చోరీ ఎలా జరిగింది సార్?
ఏంటో చెప్పేది, కొత్తగా వచ్చావా? ఎగేసుకెళ్ళిపోతారా? ఎలా?
ఇక్కడ మాట్లాడితే ఆ ఛానల్లో మాట్లాడాలి. రామ్మా.
ఏంటి రెడ్డి వీళ్ళలో ఎంత మార్పు?
ఏం లేదండి, నేను వీళ్ళ ఏరియాలో ఒక గంట మన 801 తిరిగింది.
పిండి పీసుకున్నట్టు పీసుకేశారు.
బండి ప్రెస్ కూడా తిరుగుతుంది బావా.
ఆ దొంగలు ముసుగులు తీయండి.
ఏంటమ్మా ముసుగులు తీసేది? పెద్ద పెద్ద స్కాములు చేసుకుని వదిలేసి చిన్న చిన్న దొంగతనాలు చేసుకుని మమ్మల్ని పట్టుకుంటావా? నువ్వు మాట్లాడబెట్టు బావా.
ఏం మాట్లాడమంటావురా? కెమెరాలు రా.
ఏటీఎం లో ఎంత చోరీ జరిగింది?
ఏమయ్య రెడ్డి, మీ అమ్మాయి ఏంటి సిరాగ్గా ఉంది?
ఏం ఉండదా? మా అమ్మాయి చేసే జాబ్ అలాంటిది. ఎన్ని టెక్షన్స్.
నువ్వు నాకు లైన్ వేస్తున్నావని నాకు తెలుసు. నువ్వెంత ట్రై చేసినా నేను నీకు పన్ను.
ఏంటే మీ అమ్మాయి? అరే కొంచెం కూడా కోఆపరేట్ చేయకపోతే డీటెయిల్స్ ఎలా తెలుసుకుంటాం?
మా అమ్మాయి ఎందుకు చెప్పుద్దండి? మీరు పోలీస్ ఆఫీసరే కదా, మీ బ్రెయిన్ వాడి తెలుసుకోండి.
ఆహా. రాత్రి మనకు దొంగ దొరికాడు కదా.
ఏది కేజీ బంగారం కొట్టేసినోడా?
అందులో అర కేజీ ఈ బండోడికి ఇచ్చేయి.
Flat number 4, house number 104, Dilsukh Nagar, Hyderabad. వాళ్ళ ఇంట్లో అక్క బావ మాత్రమే ఉంటారు. ఆ లక్కకి పోలీసులు అంటే పిచ్చి ప్యాషన్. అందుకే పెద్ద బిజినెస్ మ్యాన్ పోలీస్ మ్యాన్ అని అబద్ధం చెప్పి పెళ్లి చేశారు. దాంతో శని ఆదివారంలో మాత్రం యూనిఫామ్ వేసుకుంటేనే కాపురం చేస్తానంది. మీరు గాని ఇంటికి వస్తే మీ చేతిలో తాళెట్టి పెళ్లి చేస్తుంది సార్. నా బంగారం సార్.
దొంగ దొరికాడు కానీ బంగారం దొరకలేదురా. రెడ్డి గారు, మన తక్షణ కర్తవ్యం ఏంటి?
సుయోధన, చెల్లిని వదిలిపెట్టి వాళ్ళ అక్కని నొక్కితే ప్రయోజనం ఉంటుంది.
భలా రెడ్డి భలా. మహి డార్లింగ్ మహి, ఎక్కడున్నావు బుజ్జి?
ఎవరండి మీరు?
నేను మీ చెల్లెల్ని లవ్ చేస్తానండి.
ఎంత ధైర్యం, మా చెల్లెని లవ్ మరిది గారు, రండి రండి కూర్చోండి.
సార్ ఏసీపీ గారు.
వదిన గారు, ఇంత కాస్ట్లీ ఇంట్లో ఇంత నాస్తి ఫర్నిచరా? రెడ్డి గారు
మార్చేద్దాం.
ఇంత మోడర్న్ షోకేస్ లో అంత ఓల్డ్ టీవీయా?
మార్చేయండి మార్చేయండి.
అంత అందమైన మేడ ఇలా బూసుగా ఉందేంటి?
మరిది గారు, మాకు లంగర్ హౌస్ లో ఇంకో హౌస్ ఉందండి.
అది మా ఏరియాలోకి రాదు.
పర్లేదులేండి మరిది గారు, ముందు మీరు కూర్చోండి, మీకు మర్యాదలు చేసుకోవాలి. ఏం తీసుకుంటారు? కాఫీ, టీ, కూల్ డ్రింక్? ఏమండి?
ఏంటి కాంతం?
ఇలా యూనిఫామ్ లో బయట తిరిగితే ప్రాబ్లమ్స్ రావా?
ఎందుకు రావు బాబు, ఆ మధ్య వనభోజనానికన్నా అడవులకు వెళ్తే మావోయిస్టులు దాడి చేశారు. కాంతం, కిచెన్ లో మరీ ఒక్కగా ఉంది, డ్రెస్ తీసేనా?
బరువుగా ఉంది, తాళి తీసేనా?
అక్క త్వరగా లంచ్ బాక్స్ రెడీ చేయి. అక్క వీడేంటి డైరెక్ట్ గా ఇంటికి వచ్చేసాడు? ఏయ్ వెళ్ళి నుంచి.
చాలే ఊరుకో. మరిది గారు రాక రాక ఇంటికి వస్తే నువ్వేంటి బయటకు వెళ్ళమంటావు? వెళ్ళి కాసేపు కబుర్లు చెప్పు.
మర్యాదగా బయటికెళ్ళు, లేదంటే నన్ను హెరాస్ చేస్తున్నావని మా ఛానల్లో లైవ్ షో పెట్టి నిన్ను ఉత్తి కారేస్తాను.
వదిన గారు.
ఉండండి మరిది గారు. ఏంటే నువ్వు చేసేది? నీకున్నది బోడి ఒక్క ఛానలే, నీకు ఆపోజిట్ గా 20 ఛానళ్లు ఉన్నాయి. నేను మరిది గారు లైవ్ లో కూర్చుని పాపే బాబుని గోకింది, పాపే బాబుని గిల్లింది, పాపే బాబుని దువ్విందని చెప్తావు. ఏం చేస్తావు?
అక్క
వదినే, మీ చెల్లితో రెస్టారెంట్కి వెళ్ళాలనుంది.
తీసుకెళ్ళు.
నాతో రాదుగా.
ఫ్యామిలీతో వస్తుందిగా. బర్గర్ తింటావరా?
అక్క ముందు ఇన్ని చైర్స్ ఖాళీగా ఉంటే ఇలా అత్తుకుని ఇరుకుని కూర్చోవాలా?
అందరూ కలిసి కూర్చుని తింటే బాగుంటుంది కానీ దూర దూరంగా కూర్చుని తింటే ఏం బాగుంటుందని. ఏం మరిది గారు?
అవునండి,
బాగా చెప్పారు.
ఇంటికి లేక నీ పని చెప్తా.
Police uncle autograph.
ఓ dialogue కూడా చెప్పండి.
పోలీసు వాడికి ట్రాన్స్ఫర్ అయితే పోలీస్ స్టేషన్ కి వెళ్తాడు, పోస్ట్ ఆఫీస్ కాదు.
Hi friends, now we are announcing most visiting best couple of the year goes to Mr. Kalyan and Mahate.
నేను మోస్ట్ విజిటింగ్ ఏంటి? నేను ఇక్కడికి వచ్చింది ఫస్ట్ టైం కదా.
లేకండి లేకండి, చప్పట్లు కొట్టండి.
ఏయ్
ఏ మహి.
ఓ my baby, నన్ను దిలేసి వెళ్ళిపోమాకే. ఓ my baby, జర నవ్వేసి ఓ లుక్.
ఇంత ఫీలింగ్ తో అంత పోయిటరీ బండా కనీసం వెనక తిరిగి చూడలేదేంటండి?
Thanks Reddy.
ఆ ఏసీపీ గురించి.
హాయ్ డీజీపీ, నీకు దగ్గరలో టీవీ ఉంటే ఓసారి ఆన్ చేయి.
ఎన్నో లిటిగేషన్స్ ఉన్న జీకే కమర్షియల్ కాంప్లెక్స్ మొత్తానికి ఈ రోజు ఉదయం ప్రారంభమైంది. ఆపడానికి ఎంతగానో ప్రయత్నించిన పోలీస్ డిపార్ట్మెంటే ఓపెనింగ్ చేయడం విశేషం.
జీకే గారు is very good human being. ఆయన ఇలాంటి మాల్స్ ఎన్నో కట్టాలని కోరుకుంటున్నాను. ఆయనకి నా సపోర్ట్ ఎప్పుడూ ఉంటుంది.
పొద్దున్నే ఆ ఏసీపీ నన్ను కలిసి నీకు ఇంకో స్వీట్ న్యూస్ చెప్పమన్నాడు. ఆ ఏసీపీ ఎవరో కాదు, నీ రక్తం పంచుకు పుట్టిన కొడుకు. ఇక నుంచి నువ్వు ఎలాంటి మూవ్ వేసినా సరే నీ కొడుకుతోనే చెక్ పెడతా.
గుడ్ ఆఫ్టర్నూన్ డీజీపీ గారు. స్వీట్లు తీసుకోండి సార్. ఓ మన జీకే గారు మాల్ ఓపెనింగ్ కదా.
దేనికి?
డీజీపీ గారు మీ ఫాదర్ అని తెలిసాక డిపార్ట్మెంట్ లో నూతన ఉత్సాహం వచ్చింది సార్.
ఆహా, మరి సారేంటయ్యా ఎంత నీరసంగా ఉన్నారు? ఆరోగ్యం జాగ్రత్త సార్. ముందు ముందు ఇలాంటి స్వీట్ న్యూస్లు చాలా వినాలి. వస్తాను సార్.
సార్, అతని రికార్డ్స్ ట్రేస్ చేశాం.